మరికొద్ది గంటల్లో తులారాశి వారికి హఠాత్తుగా ఒకరి వద్ద నుంచి ఫోన్ కాల్ అనేది వస్తుంది. ఆ యొక్క ఫోన్ కాల్లో అయితే ఒక శుభవార్త అందుతుంది, లేదంటే ఒక అశుభవార్త అందుతుంది. స్నేహితుల మూలంగా కానీ లేదా బంధుమిత్రుల మూలంగా కానీ ఒక ఫోన్ కాల్ అయితే తప్పకుండా వస్తుంది. ఆ ఫోన్ కాల్లో ఈ రాశి వారు వినేది మాత్రం ఖచ్చితంగా శుభవార్తే అయి ఉంటుంది. శుభకార్యానికి సంబంధించినదో ధన లాభానికి సంబంధించిందో అయి ఉంటుంది ఈ శుభవార్త. కానీ ఉద్యోగ రీత్యా అయి ఉండవచ్చు లేదా వ్యాపార రీత్యా అయి ఉండవచ్చు. ఒక నష్టపూరిత వార్త కూడా వస్తుంది. అది కూడా ఒక అపరిచిత వ్యక్తి నుంచి వచ్చేది ఆ వార్త. జాగ్రత్తగా ఉండండి, కోపావేశాలు దూరం చేసుకోండి, ఆలోచించి నడవండి. ఈ రాశి వారు నిత్యము శివారాధన చేసుకోవడం మేలు కలగజేస్తుంది.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. మూడు రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.